Hero Siddharth ఎవరైతే ఉన్నారో ఆయన ఈరోజు aditi rao hydari వీళ్ళు మహాసముద్రం అని ఒక సినిమాలో ఇద్దరు కలిసి నటించారు. అంతకుముందు సినిమాలో అతనికి మూడో పెళ్ళి. దీనికి సంబంధించి దానికి సంబంధించి అత ఆమె కుటుంబ సభ్యులకు తెలియకుండా వివాహం చేసుకున్నారు. రంగనాథ స్వామి టెంపుల్లో ఉన్నట్టు తెలుసు. అంటే నిజంగా మంచి విషయం అయినప్పటికీ కపుల్స్ కాబట్టి దీని గురించి మీడియాలో కూడా చర్చ జరుగుతుంది.
అంటే Siddharth విషయం అర్థమైన తర్వాత, అతను ఏంటో అర్థమైన తర్వాత ఇది పెద్ద ఆశ్చర్యపోయే విషయం కాదు. అతను నటన తక్కువ, ప్రైవేట్ వ్యవహారాలు ఎక్కువ. అతను ఒక రకంగా ఎలాంటి వాడంటే ఎవరితో పోల్చొచ్చు అంటే జెమినీ గణేశన్తో పోల్చొచ్చు అతన్ని.
ఓకే.
జెమినీ గణేశన్ కూడా నాలుగు పెళ్ళిళ్ళు కదా. మొదటి భార్య ఉండగా పుష్పవల్లితో సహజీవనం చేయటం, తర్వాత మొదటి భార్యను ఒప్పించి సావిత్రిని పెళ్లి చేసుకోవటం, సావిత్రి చనిపోయిన తర్వాత ఇంకొక ఆమెను ఎవరినో రేఖ మదర్ పుష్పవల్లి, రేఖ కూతురు,
రేఖ ఓకే, రేఖ గణేష్ జెమినీ గణేశన్ కూతురు ఓకే ఎస్.
కూతురు రేఖ. నాలుగో ఆమెను ఎవరినో వేరే ఫారిన్ కంట్రీ ఆమెని పెళ్లి చేసుకున్నాడు ఆయన. పెళ్లి చేసుకుని చివరిలో చివరిలో ఆ ఫారిన్ కంట్రీ ఆవిడ నాలుగు తంతే మళ్ళీ ఇండియా వచ్చి చచ్చిపోయాడు. అది వేరే విషయం. పిఏగా పెట్టుకున్న అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు. ఆ అమ్మాయి తంతే కాలు కూడా ఇరిగింది, తర్వాత చచ్చిపోయాడు అనుకోండి, అది వేరే విషయం. అయితే అతను ఒక ప్లే బాయ్ జెమినీ గణేశన్. అలాంటి వ్యక్తే Siddharth. అంతకంటే మనం విడిగా చూడాల్సిన అవసరం లేదు. సినిమా ఇండస్ట్రీలో అవసరాలు అలా ఉంటాయి, అవకాశాలు అలానే వస్తాయి. చాలామందితోటి అతను ప్రేమ వ్యవహారం నడిపాడు.
అవునండి.
ఆ పేర్లు చెప్పి మళ్ళీ ఇప్పుడు వాళ్ళని ఈ సందర్భంగా ఇంకొకసారి చర్చకు తీసుకురావడం కరెక్ట్ కాదు. కానీ చాలామందిని అతను ఇలాగే రెండో భార్యకి విడాకులు కూడా ఇవ్వకుండానే చాలామందితో సహజీవనం చేశాడు అతను. చాలామందితో ప్రేమాయణాలు నడిపాడు. అతను ఏంటి అంటే ఒక బాధ్యత లేని వ్యక్తి. బాధ్యత లేకోకుండా ఉన్న వాళ్ళకి ఏముంటుంది చెప్పండి? వాళ్ళు ఏమి ఇప్పుడు ఒక భార్య, పిల్లలు, సంసారము, బాధ్యతలు ఇవన్నీ ఉన్నవాళ్ళు ఒక పద్ధతిలో ఉంటారు. ఇవన్నీ అలా రొటీన్లో ఒక భాగం అనుకునే వాళ్ళు ఇలాగే ఉంటారు. ఇకపోతే ఆ అమ్మాయి గురించి మాట్లాడుకుంటే aditi rao హైద హైదరి నిజానికి ఆ కుటుంబంలో ప్రేమ పెళ్ళిళ్ళని వ్యతిరేకించే కుటుంబం కాదది.
హైదరి.
అది ఇక్కడనే మహబూబ్ నగర్ జిల్లాలో ఒక రాజ రాజవంశస్థులు వాళ్ళు, సంస్థానాధీశులు.
రాజు కుటుంబం,
అయితే వాళ్ళ అమ్మ నాన్ననే మతాంతర వివాహం. హైదరి వాళ్ళ ఫాదర్ పేరు. అందుకే వాళ్ళిద్దరికీ ఈమెకి తెలుగు పేరు, హిందీ పేరు రెండు పెట్టారనమాట.
రెండు కలిపి
రెండు కలిపి పెట్టారు. వాళ్ళు కూడా ఎప్పుడూనే విడాకులు తీసుకున్నారు, తల్లి తండ్రి. ఈమె ఈ మోడలింగ్లోకి వచ్చి ఆ తర్వాత మోడలింగ్ అయిపోయిన తర్వాత సినిమాల్లోకి వచ్చి మంచి యాక్టరు ఆ అమ్మాయి కూడా.
ఉమ్,
ఇప్పుడు కుటుంబ సభ్యులు వ్యతిరేకించడానికి ఇదేదో అతను తమిళియనో ఈమె హైదరాబాదీ అమ్మాయనో అలాంటి కారణం కాదు ఇక్కడ.
ఉమ్,
వాళ్ళు వ్యతిరేకించడానికి కారణం ఏమై ఉంటది అంటే అతనుకి స్థిరత్వం లేదు,
అవును, రేపు నీకు కూడా జరగదని గ్యారంటీ
నీకు కూడా జరగదని గ్యారంటీ ఏంటి అనే అనే విషయంగా వాళ్ళు చూశారు తప్పితే ఆ నేను వేరేగా వా- వాళ్ళు ఏదో సంకుచిత మనస్తత్వంతో ఇతను ఏదో రెండో పెళ్లివాడనో, లేకపోతే ఇతను ఏదో కొంచెం వయసు ఎక్కువ ఉందనో, లేకపోతే ఇతనికి డబ్బులు లేవనో, ఇతను వేరే రాష్ట్రం అతనో సంకుచితత్వంతో అయితే కాదు.
ఉమ్,
ప్రేమ వివాహాలకి వ్యతిరేకులైనంత మూర్ఖులైతే కాదు వాళ్ళు.
ఉమ్,
కాకపోతే ఈ అమ్మాయికి అతను సరైన జోడి కాదనుకుని వాళ్ళు వ్యతిరేకించి ఉంటారు.
ఉమ్,
మరి ఒక రకంగా చూసుకుంటే ఉమ్, సినిమా యాక్టర్ల జీవితాల్లో కూడా చాలా మందికి ఉమ్, చాలా మంది గురించి బాధపడే విషయం ఏంటి అంటే అసలు వీళ్ళు ఎందుకు రెండో పెళ్లి వాళ్ళనే ఎందుకు పెళ్లి చేసుకుంటారు? ఇప్పుడు శ్రీదేవి ఉంది, ఎందుకు చేసుకోవాల్సి వచ్చింది బోనీ కపూర్?
అవును, బోనీ కపూర్. ఉమ్,
ఆ, బోనీ కపూర్కి శ్రీదేవికి ఎంత వయసు తేడా, ఏ రకంగానూ మ్యాచ్ అయ్యే విషయం కాదు.
తేడా ఉంటుంది. ఉమ్,
మరి ఎందుకు అలా చేసుకుంది అంటే ఏం చెప్తాము? సావిత్రి జీవితం అలా ఎందుకు అయిపోయింది? జెమినీ గణేశన్ పెళ్లి చేసుకోవడం ఆ- ఆ ఎంపిక చేసుకునే దగ్గరే వీళ్ళ తెలివి తక్కువతనం అనుకోవాలా, లేకపోతే వీళ్ళ ఆమ్, అజాగ్రత్త ఏమో తెలియదు, ఏదో ఒక మ్, మాట ఇచ్చాం కాబట్టి మాట కట్టుబడి చేసుకోవడమా? ఇప్పుడు చాలా మంది మార్లిన్ మన్రో ఉన్నారు కదా, ఆ- ఆవిడ దగ్గర నుంచి లెక్క పెట్టి హిందీ తెలుగు ఇలా వరుస పెట్టి ఈ సినిమా యాక్టర్లు వీళ్ళెందుకు ఇలా అని ఒక పుస్తకం కూడా వచ్చింది ఈ మధ్య.
ఉమ్, ఉమ్,
వీళ్ళెందుకు ఇలా అంటే అర్థం ఏంటి అంటే ఒక ఎలిజిబుల్ బ్యాచులర్, అమ్మాయి కావచ్చు అబ్బాయి కావచ్చు, వీళ్ళ ఎంపిక ఒక ఎలిజిబుల్ బ్యాచులర్ని ఎన్నిక చేసుకోవడం కన్నా ఎందుకు వీళ్ళు దేనికి లొంగిపోతున్నారు, వీళ్ళు ఎక్కడ తప్పటడుగేసి వాళ్ళ జీవితాలను ముగించుకుంటున్నారు అనేది ఆ దానిలో ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళ మీనా కుమార్ దగ్గర నుంచి వరుసపెట్టి ఇప్పుడు షర్మిలా ఠాగూర్ బాగుంది అనుకోండి, అది వేరే విషయం.
ఉమ్, అబ్బాయి కావచ్చు,
షర్మిలా ఠాగూర్ కూడా ఉమ్, ఆహా, ష- షర్మిలా ఠాగూర్ పటౌడీని చేసుకున్న ఆ మొదటి పెళ్ళే.
ఉమ్,
ఇంకొక ఆమె హేమమాలిని,
ఉమ్, ధర్మేంద్ర ఉమ్,
ధర్మేంద్రని ఉమ్, రెండో పెళ్లి చేసుకుంది కదా, ఆ- ఆ- అతనికి ఉమ్, పిల్లలు ఉన్నారు, భార్య ఉంది, పిల్లలు ఉండగా చేసుకుంది.
ఉమ్, అవును, ఉమ్,
మరి ఎందుకు వీళ్ళు ఇలా చేస్తున్నారు? వీళ్ళకి ఒక రకంగా ఆమ్, ఇలా చాలా మంది ఉన్నారు, ఎందుకు ఇలా చేస్తారు అంటే అది వీళ్ళు వీళ్ళు అనుకునే ఉమ్, ప్రేమ అంత బ్రహ్మ పదార్థమా?
ఉమ్,
ఏం చూసి వీళ్ళు ఇలా చేసుకుంటున్నారు? ఇలా చేసుకుని ప్రశాంతంగా సుఖంగా ఉన్న వాళ్ళని వేళ మీద లెక్క పెట్టవచ్చు. వీళ్ళు తీసుకున్న నిర్ణయాన్ని వీళ్ళే సమీక్షించుకుని బాధపడి మత్తుకు బానిసలైపోయి ప్రాణాలు పోగొట్టుకున్న వాళ్ళే ఎక్కువ మంది ఉన్నారు. ఇప్పుడు కాకపోతే మనం ఒకటే కోరుకుందాం, ఈ తరం అమ్మాయిలు అంత పెళ్ళి ఎలా చేసుకున్నప్పటికీ కూడా అప్పటంత తెలివి తక్కువ వాళ్ళలాగా అయితే లేరని నేను అనుకుంటున్నాను.